పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఒకవైపు రోబోలు, మరోవైపు ఉద్యోగాల కోత. అమెజాన్లో ఏం జరుగుతుంది? ప్రపంచవ్యాప్తంగా 10 లక్షల రోబోలను మోహరించిన అమెజాన్. రోబోల వల్ల డెలివర్లు మరింత వేగవంతం అంటున్న కంపెనీలో. ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ టెక్నాలజీ వినియోగంలో మరో సంచలనానికి తెరలేపింది. తమ గిడ్డంగులలో పనిచేసే రోబోల సంఖ్య 10 లక్షల మైలురాయిని దాటిందని ప్రకటించింది. అదే సమయంలో రోబోల పనితీరును మరింతగా మెరుగుపరిచేందుకు డిఫ్లీట్ అనే శక్తివంతమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ మోడల్ను కూడా ప్రవేశపెట్టింది. అయితే ఈ సాంకేతిక అభివృద్ధి ఓవైపు డెలివర్ల వేగాన్ని పెంచుతుందని చెప్తున్నప్పటికీ మరోవైపు ఉద్యోగుల భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఆటోమేషన్ కారణంగా భవిష్యత్తులో ఉద్యోగుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని కంపెనీ సీఈఓ ఎండీ జెస్సీ అంగీకరించడం ఆందోళనకు బలం చేకూరుతుంది. Amazon robotics vice president Scott Dresser మాట్లాడుతూ ప్రపంచంలోనే మొబైల్ రోబోటిక్స్ తయారీ నిర్వహణలో అమెజాన్ అగ్రగామిగా నిలిచిందని పేర్కొన్నారు. కొత్తగా తీసుకొచ్చిన డిప్లెట్ల ఏఐ ద్వారా రోబోల ప్రయాణ సమయం 10% వరకు తగ్గుతుందని అన్నారు. దీనివల్ల వినియోగదారులకు మరింత వేగంగా, తక్కువ ఖర్చుతో ఉత్పత్తులను అందించగలుగుతామని వివరించారు. రోబోలు మనుషులతో కలిసే పనిచేస్తాయని, బరువైన మళ్లీ మళ్లీ చేయాల్సిన పనులను అవి చూసుకుంటాయని, తద్వారా ఉద్యోగులకు కొత్త సాంకేతిక నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం కలుగుతుందంటూ ఆయన పేర్కొన్నారు. ఉదాహరణకు లూసియానాలో ఇటీవల ప్రారంభించిన కొత్త కేంద్రంలో ప్రత్యేక నైపుణ్యాలు కలిగిన ఉద్యోగుల అవసరం 30% పెరిగిందని తెలిపారు. అయితే కంపెనీ వాదనకు భిన్నంగా సీఈఓ యాంటీ జెస్సీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఇటీవల ఆయన మాట్లాడుతూ ఏఐ టెక్నాలజీని విస్తృతంగా వాడడం వల్ల కొన్ని పనులు ఆటోమేట్ చేయడం ద్వారా వాటిని చేసే ఉద్యోగుల అవసరం తగ్గుతుందని స్పష్టం చేశారు. ఏఐ, రోబోటిక్స్ రంగాల్లో నియామకాలు కొనసాగిస్తామని చెప్పినప్పటికీ రాబోయే సంవత్సరంలో సాంకేతిక పురోగతి కారణంగా తమ మొత్తం ఉద్యోగుల సంఖ్య తగ్గే అవకాశం ఉందని ఆయన ఒక అంతర్గత మెమోలో అంగీకరించారు. ఈ పరిణామం టెక్ రంగంలో ఆటోమేషన్ ప్రభావంపై కొత్తగా చర్చకు దారితీసింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.